హాయ్ అండి అందరికీను. చూడండి, చికెన్ పకోడా అయితే ఇలా తయారు చేశానండి. దీన్ని చేసే విధానం చూపిస్తాను, ఐటమ్స్ అయితే చెప్పేస్తాను, వెళ్దాం పడండి, ఓకేనా?
ఇప్పుడు వచ్చేసి చికెన్ పకోడా చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి ఐటమ్స్. చికెన్ పకోడా చేయడానికి అయితే ఐటమ్స్ అయితే రెడీగా అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే చెప్పేస్తాను చూడండి. అర్ధ కేజీ చికెన్ అండి, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారము, మరొచ్చేసి కరివేపాకు, పుదీనా, ధనాల పౌడర్. ఇది వచ్చేసి కబాబ్ పౌడర్ అండి, 10 రూపీస్ ఇది. ఈ కబాబ్ పౌడర్ చికెన్ పకోడాకి కావాల్సినది మెయిన్ ఇదేనండి. ఇప్పుడు వచ్చేసి కడిగి పెట్టాం కదండి చికెను. ఈ కడిగి పెట్టిన చికెన్లో అయితే ఈ ఐటమ్స్ అన్నీ వేసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, ఒక అర్ధ స్పూన్ అయితే వేసుకుందాం చూడండి. మరొచ్చేసి కారం 2 స్పూన్ల కారం, తగినంత ఉప్పు, ధనాల పౌడర్, మరొచ్చేసి పుదీనా ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదండి. ఇప్పుడు వచ్చేసి కరివేపాకు అయితే వేస్తున్నా. మెయిన్ అయితే ఇదైతే తీద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఈ మీకు ఎందుకంటే ప్యాకెట్ చూపిస్తున్నాను, మీకు డౌట్ రాకోకుండా మీరు కూడా తెచ్చుకుంటారని ఈ ప్యాకెట్ అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చికెన్ కబాబ్ పౌడర్ ఇది. ఈ మొత్తం అయితే వేసేసుకోవాలి. ఒక ప్యాకెట్ అయితే సరిపోతుంది అర్ధ కేజీకి. ఇప్పుడైతే మనం కలిపేసుకుందాం దీన్ని. ఇలా మొత్తంగా కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకొని అయితే ఇలా మొత్తం కలిపేయాలి.
ఇలా అయితే కలిపాం కదండి. చూడండి, ఇది అయితే ఇలా కలిపాం కదా. ఇది ఫ్రిడ్జ్లో అయితే ఒక అరగంట సేపు అయితే పెట్టుకుందాం ఫ్రెండ్స్. చూడండి, మొత్తంగా కలిసిపోయింది అంతా. చూడండి, ఇలా అయితే కలుపుకొని అన్నీ వేసేసి ఒక అర్ధ గంట ఫ్రిడ్జ్లో పెట్టేసి మనం తర్వాత చికెన్ పకోడా వేసుకోవడమే. ఇంకా
ఇప్పుడు వచ్చేసి ఫ్రిడ్జ్లో నుంచి తీసాం కదండి. ఇప్పుడైతే పకోడా అయితే వేసేసుకుందాం, చికెన్ పకోడా. నూనె అయితే ముందుగానే వేసి పెట్టానండి. ఇప్పుడైతే కాగుతుంది. ఇది కాగాకైతే చికెన్ పకోడా అయితే వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఆయిల్ అయితే కాగిందండి. ఇప్పుడైతే చికెన్ పకోడా అయితే ఇలా అయితే వేసేసుకున్నాం కదా, అవన్నీ ఇద్దాం. ఇంకా చూడండి, ఒక్కసారి అయితే ఇట్లా తిప్పుదామండి. ఇంకోసారి ఇంకా కొంచెం అవ్వాలండి, ఇది బాగా ఫ్రై అవ్వాలి కదా చికెన్ పకోడా. చూడండి, ఇలా అయితే ఇప్పుడైతే ప్లేట్లోకి అయితే తీసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఇలా మరి అయితే వేసేసుకుందాం.
చూడండి, తయారైతే అయిపోయిందండి చికెన్ పకోడా. మీరు కూడా తయారు చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, షేర్ అయితే చెయ్యండి, లైక్ అయితే ఇచ్చేసండి నాకు. ఓకేనా ఫ్రెండ్స్? చికెన్ పకోడా చాలా ఈజీగా అయితే తక్కువ ఐటమ్స్తో అయితే ఇలా చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్ అండి.